క్రీడా రంగంలో భారతదేశం చాలా దేశాల కన్నా చాలా వెనుకబడి ఉంది. చేసింది కొంతే, చేయాల్సింది కొండంత అంటున్నారు ఈ రంగంలోని సీనియర్ క్రీడాకారులు. ఎన్ని డబ్బులు పెట్టుబడి పెట్టినా మెడల్ సాధనలో మన వాళ్ళు చాలా చాలా వెనుకబడి ఉన్నారు. తమను తాము అత్యుత్తమ స్థానంలో చూసుకునేందుకు ఎందుకు జంకుతున్నారో అర్థం కావడం లేదని నిపుణులు చెబుతున్నారు. అందుకు ఈసారి చాలా మంది నాలుగో స్థానంలో నిలిచారు. మరికొందరు మూడో స్థానంతో సరిపెట్టుకుని కాంస్య పతకంపై మోజు పెంచుకుంటున్నారు. ఏది ఏమైనా ప్యారిస్ వేసవి విశ్వ క్రీడా సంరంభం ఘనంగా ముగిసింది. కొన్ని వివాదాలు, అనేక అసౌకర్యాలు పక్కన పెడితే దాదాపు ఎనిమిది వందల యాభై పతకాలను ప్రపంచవ్యాప్త విజేతలు ఎగరేసుకుపోయారు. ఈసారి ప్యారిస్ లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు olympics లో పది ప్రపంచ రికార్డులు, ముప్పై రెండు ఒలింపిక్ రికార్డులతో సహా మొత్తం నలభై రెండు పాత రికార్డులు బద్దలయ్యాయి. మరి ఈ సందర్భంగా భారత్ సాధించిందేమిటి అన్నది సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. భారత్ ప్లేయర్లు ఈ olympics గేమ్స్ లో ఆశ నిరాశల మధ్య ఊగిసలాడారు. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు వెచ్చించి నూట పదిహేడు మంది అథ్లెట్లతో పదహారు క్రీడాంశాల్లో పోటీ పడిన భారత్ ఒలింపిక్ బృందం ఎన్నో ఆశలతో విశ్వ వేదికపై అడుగుపెట్టింది. ఈసారి రెండంకెల్లో పతకాలు సాధిస్తామని తెలిపింది. కానీ అది సాధ్యం కాలేదు. olympics ముగిసిన చివరి రోజు కేవలం ఒకే ఒక్క రజతం, ఐదు కాంస్య పతకాలతో ఆరు పతకాలను వెంట తెచ్చింది. మరోసారి సింగిల్ డిజిట్ రిజల్ట్ తోనే మన వాళ్ళు తృప్తి పడ్డారు. ఇది ఎంతమాత్రం గొప్పగా రాణించినట్టు కాదని అంటున్నారు భారతీయ క్రీడాభిమానులు. ఈసారి paris olympics లో మన వాళ్ళు పాల్గొన్న ప్రతి ఈవెంట్ లో ప్రవాసాలు, ఆటలు చూడ్డానికి ప్రత్యేకంగా వెళ్లిన భారతీయులు మంచి మోరల్ సపోర్ట్ అందించారు. ప్రతి ఈవెంట్ లో భారత్ పతకాన్ని రెపరెపలాడించారు. ఇండియా ఇండియా అంటూ గొంతు చించుకున్నారు. మన వాళ్ళు గొప్పగానే ప్రదర్శన చేశారు. కానీ సెమీఫైనల్, ఫైనల్ స్టేజీకి రాగానే తడబడ్డారు. ఆపై కనిపించిన వారి ఆట అందరినీ నిరుత్సాహపరిచిందనడంలో అతిశయోక్తి లేదు. గడిచిన రెండు వేల ఇరవై టోక్యో olympics లో సాధించిన ఏడు పతకాలు అత్యుత్తమ ప్రదర్శనతో పోలిస్తే paris olympics రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి తక్కువగానే ఉంది. ఈ విశ్వ క్రీడల్లో మొత్తం ఎనభై నాలుగు దేశాలు పాల్గొంటే ప్రపంచంలో అత్యధికంగా నూట నలభై ఐదు కోట్ల జనాభా గల మన దేశం పతకాల పట్టికలో డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచిపోవడంతో ప్రతి క్రీడాభిమాని గుండెలు చెరువయ్యాయి. మన పతకాలు జనాభా నిష్పత్తి చూస్తే ప్రతి ఇరవై ఐదు కోట్ల మందికి ఒక్క పతకం వచ్చింది. ప్రతి ఏటా ఖేలో ఇండియా పేరిట కోట్లు ఖర్చు చేస్తున్నామంటున్న పాలకులు ఈ ఫలితాలను విశ్లేషించుకుని ఆత్మశోధనకు దిగాల్సిన అవసరం ఉంది. ఫ్రాన్స్ లో రాజకీయ సంక్షోభం, ప్రభుత్వం మారిపోవడం జరిగింది. అదీ కాకుండా దేశంలో పొంచి ఉన్న దాళ్ల పట్ల భద్రతా సిబ్బంది భయం కారణంగా ఫ్రెంచ్ ప్రజానికంలో పెద్దగా ఉత్సాహం కనిపించలేదు. వీటన్నిటి మధ్య paris olympics సరిగ్గా జరుగుతాయో జరగవో అని అందరూ అనుమానపడ్డారు. అన్నిటినీ అధిగమించి ఈ విశ్వ క్రీడోత్సవం విజయవంతంగా ముగిసింది. పైగా అస్తవ్యస్తంగా ఉన్న ఫ్రెంచ్ ఆర్థిక వ్యవస్థను కొత్త ఉత్సాహం నింపింది.
గతంలో జరిగిన టోక్యో ఒలంపిక్స్ సమయంలో కరోనా మహమ్మారి విజృంభణ కారణంగా గ్యాలరీల్లో ప్రేక్షకులు లేకుండానే పోటీలు నిర్వహించారు. స్పాన్సర్లు, బ్రాడ్కాస్టర్ల నుంచి అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి విపరీతమైన ఒత్తిడి ఉంది. నిర్వాహకులు మొత్తం ప్యారిస్ ను ఓపెన్ ఎయిర్ ఒలింపిక్ క్రీడాంగణంగా మార్చేయడం, అందరూ ఆహ్వానితులే అనడంలో ఊహించని రీతిలో ఇది దిగ్విజయమైంది. పోటీల్లో పాల్గొన్న ఒకరిద్దరు క్రీడాకారులు, జెండర్ అంశం, భారత్ రెజ్లర్ vinesh phogat అనర్హత వ్యవహారం లాంటివి మినహా ఈ paris olympics అతిగా వివాదాస్పదం కాలేదు. ఉక్రెయిన్, గాజా, ఇరాన్, ఇజ్రాయెల్ వివాదాలు వంటి భౌగోళిక రాజకీయ అంశాలు అడ్డురాలేదని చెప్పాలి. మరోవైపు అమెరికాలో ఎన్నికల వేడి, బ్రిటన్లో అల్లర్లు, బంగ్లాదేశ్లో సంక్షోభం లాంటివి పతాక శీర్షికలను ఆక్రమించేసరికి paris olympics వివాదాలు పెద్దగా బయటకు కనిపించలేదు. ఈ పోటీల్లో ఉక్రెయిన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే ముందే ఊహించినట్టు అగ్రదేశాలైన అమెరికా, చైనాలే ఈసారి మెడల్ రేస్లో దూసుకుపోయాయి. మొత్తానికి ప్యారిస్ వేసవి olympics కు తెరపడింది. కానీ ఈ ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి అక్కడే పారా ఒలంపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు జరగనుంది. తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే వేసవి olympics కు లాస్ ఏంజల్స్ సిద్ధమవుతుంది. కేవలం రెండే పతకాలు సాధించిన రెండు వేల పదహారు నాటి రియో olympics తో పోలిస్తే మన దేశం మెడల్స్ పరిస్థితి కొంతలో కొంత మెరుగైన మాట వాస్తవం. అథ్లెటిక్స్, వెయిట్ లిఫ్టింగ్, మహిళా బ్యాడ్మింటన్ లో వెనుకబడిన టేబుల్ టెన్నిస్, షూటింగ్లలో కాస్త ముందంజ వేశామన్నది కాదనలేం. ఒకే olympics లో రెండు పతకాలు సాధించి ఆ ఘనత సాధించిన తొలి భారతీయ షూటర్ గా ఇరవై రెండు ఏళ్ల మను భాకర్ చరిత్ర సృష్టించారు. గోల్ కీపర్ శ్రీజేష్ సహా హాకీ బృందమంతా సర్వశక్తులు వడ్డీ వరుసగా రెండో olympics లోనూ పతకం సాధించింది. ఇక ఈ olympics లో ఊరించి చేజారిన పతకాలు లెక్కకు మించి ఉన్నాయి. భారత మల్ల యోధురాలు vinesh phogat సంచలన విజయాలు నమోదు చేసిన వంద గ్రాముల అధిక బరువు రూపంలో దురదృష్టం వెన్నాడకపోతే స్వర్ణం, లేదంటే కనీసం రజతం మన ఖాతాలో ఉండేవి. ఆ విషయం ఇంకా స్పోర్ట్స్ కోర్ట్ తేల్చాల్సి ఉంది. అయితే వంద గ్రాముల అధిక బరువును అంగీకరించే అవకాశాలు లేవని సమాచారం. మొదటి ఆటల్లో అపారమైన నైపుణ్యం కనబరిచిన షట్లర్ లక్ష్యసేన్ చివరి మ్యాచ్ల్లో నీరసపడటం కనిపించింది. అలాగే పది మీటర్లు ఎయిర్ రైఫిల్ షూటర్ అర్జున్ బబితాతో కలుపుకొని మన వాళ్ళు ఆఖరి క్షణంలో నాలుగో స్థానానికి పరిమితమయ్యారు. లేదంటే పతకాల పట్టికలో మన దేశం మరింత ఎగబాకేదనే అనిపించింది. పతకాలు విజయాల మాటలా ఉన్నా మన మార్కెటింగ్ విపణికి కొన్ని కొత్త ముఖాలు దొరికాయి. గాయాల నుంచి ఫీనిక్స్ పక్షిలా లేచిన నీరజ్ చోప్రా, పివి సింధులు మొదట నిలకడగా ఆడి చివరకు అయ్యిందనిపించారు. భారత్ హాకీకి పెట్టని గోడగా ఏళ్ల తరబడి ఆడిన గోల్ కీపర్ శ్రీజేష్, రెండు పతకాల విజేత మను భాకర్, బ్యాడ్మింటన్ క్రేజ్ లక్ష్యసేన్ దాకా పలువురు కంపెనీల అడ్వర్టైజ్మెంట్లు లభించాయి. కానీ ఇలా ఏ ఇద్దరో ముగ్గురో రాణిస్తే సరిపోతుందా అన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలిపోనుంది. ఆర్చరీ, బాక్సింగ్ సహా పలు అంశాల్లో నిరాశాజనక ప్రదర్శన మాట ఏమిటి అన్న విషయంలో భారతీయుల్లో మిశ్రమ భావోద్వేగాలు రేగుతున్నాయి. అందుకే ఇప్పటికైనా మన ప్రాధాన్యాలను సరిచేసుకోవాలి. అత్యధిక జనాభా గల దేశంగా ప్రతిభకు కొదవలేదు.
ప్రతిభావంతుల్ని గుర్తించి ప్రోత్సహించి సరైన రీతిలో తీర్చిదిద్దడమే మన ప్రభుత్వాలు చేయాలి. మనకొచ్చిన ఆరు పతకాల్లో నాలుగు దేశ విస్తీర్ణంలో ఒకటి పాయింట్ నాలుగు శాతమే ఉండే హర్యానా రాష్ట్రం సంపాదించి పెట్టిందేనని మర్చిపోకూడదు. అందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో మిగిలిన రాష్ట్రాలు తెలుసుకోవాలి. ప్రపంచంలోని అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థగా భారత్ గురించి చెప్పుకునే మన పాలకులు నేటి తరం క్రీడలకు సరైన రీతిలో వసతులు, వనరులు ఇస్తున్నామా లేదా అన్నది సమీక్షించుకోవాలి. కేవలం పతకం సాధించిన వారికి కొన్ని బహుమానాలు, ఇల్లు స్థలాలు ఇచ్చి చేతులు దులుపుకునే సంస్కృతి మారాలి. పేరొచ్చాక సాయం చేస్తే సరిపోదు, క్షేత్రస్థాయిలో ఆటగాళ్లకు నారు పోయాలి, సరైన సమయంలో నీరు పెట్టాలని అంటున్నారు విశ్లేషకులు. ఎంత వద్దనుకున్నా మన క్రీడా సంఘాలు, ప్రాధికార సంస్థలు రాజకీయ నేతల గుప్పెట్లో ఇరుక్కుపోతున్నాయి. అదే ఇక్కడ పెను విషాదం అంటున్నారు క్రీడాభిమానులు. గతంలో పతకాలకై పోరాడాల్సిన ఆటగాళ్లు లైంగిక వేధింపులు సహా అనేక సమస్యలపై రోడ్డెక్కి పోరాడాల్సిన పరిస్థితి కల్పించడం మన ప్రభుత్వాల తప్పు కాదని అనలేం. క్రీడా సంస్కృతిని పెంచి పోషించడానికి బదులు రాజకీయాల క్రీనీడలో ఆటను భ్రష్టు పట్టిస్తే పతకాలు ఎలా వస్తాయని ప్రశ్నిస్తున్నారు క్రీడాకారులు. అంతర్జాతీయ స్థాయిలో విజయం సాధించాలంటే అందుకు తగ్గ దూరదృష్టి, సరైన వ్యూహం, నిరంతరం పెట్టుబడి, స్పష్టమైన క్రీడా విధానం ప్రభుత్వాలకు అవసరం. అంతే తప్ప దాహం వేసినప్పుడే బావి తవ్వాలనుకుంటే కష్టం.